Hi, welcome to Daviri Academy. Hi students, మనకి 24th అయితే మనకి Internal Sliding అయితే జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేయకపోతే ఇంకా ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి, ఎన్ని కంప్యూటర్ సీట్లు మిగిలి ఉన్నాయి, అదేవిధంగా ఎంతమందికి స్లైడ్ అయింది, ఎంతమంది, how many got new seats అని ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. మరి ఇంకా ఏమన్నా మరి స్పాట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. మరి 2-3 రోజుల్లో మరి స్పాట్ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ కూడా రావచ్చు. అదేవిధంగా మరి ఈ స్పాట్ కౌన్సిలింగ్లో ఎవరైతే సీట్లు రాలేదో వాళ్ళకే మరి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు అని మరి వస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ జాయిన్ అయిపోయే వాళ్ళకి వారి క్లాసులు కూడా కండక్ట్ చేస్తున్నారు. క్లాసులు, ఓరియంటేషన్ అంతా మొత్తం జరిగిపోయింది. ఇక మరి స్పాట్ కౌన్సిలింగ్లో ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే, ఎగ్జిస్టింగ్ వచ్చిన వాళ్ళకైతే అవకాశం ఉండదేమో అని నాకు అనిపిస్తుంది. మరి అదేవిధంగా మనం చూసినట్టు బీటెక్లో మనకి ప్రస్తుతానికి ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో మనం చూద్దాం. మనం బీటెక్లో 11,836 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంజనీరింగ్ యూజీ కోర్సుల్లో 2024-25 విద్యా సంవత్సరాల ప్రవేశాల ప్రక్రియ దాదాపు ముగిసిపోయినట్టయింది. దాదాపు completed, nothing else, nothing else, nothing else pending. Almost 99% is pending. Classes are going on, no issue. రాష్ట్ర వ్యాప్తంగా 175 ఇంజనీరింగ్ కాలేజీల్లో 86,946 సీట్లు ఉన్నాయి. మరి అందులో 75,107 మంది సీట్లు పొందారు. మరి మొత్తంగా 11,836 సీట్లుగా మిగిలిపోయినాయి. మరి ఆ విధంగా అయితే మిగిలిపోయినాయి. మనకి 86,943 సీట్లు ఉంది, మైనస్ 75,107 మంది అడ్మిషన్ పొందారు. ఇంకా 11,800 సీట్లు మిగిలినాయి. వీటిల్లో ఎన్నిక మరి Internal Sliding అయినప్పటికి కూడా అదే మిగులుతుంది. ఎందుకంటే ఆ సీట్ నుంచి ఈ సీటుకి, ఈ సీట్ నుంచి ఆ సీట్కి మాట చేంజ్ అవటమే కానీ సీట్లు తగ్గే పరిస్థితి లేదు, పెరిగే పరిస్థితి లేదు. కానీ దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి, ఎన్ని కంప్యూటర్ సీట్లు మిగిలి ఉన్నాయి, ఎంతమందికి ఈసీఈ సీట్లు మిగిలి ఉన్నాయి, మరి ఎంతమందికి సివిల్, మెకానికల్, ఇంకెంతమందికి ఫోర్త్ ఫేజ్లో, ఫోర్త్ ఫేజ్ అంటే నాకు మిగతా వాళ్ళకి ఎవరికైతే సీట్లు రాలేదో వాళ్ళకే అవకాశం ఇవ్వచ్చు, 100% షూర్ అది. అదేవిధంగా మరి అదేవిధంగా చూస్తున్నట్టయితే ఇన్ డీటెయిల్గా ఎనాలిసిస్ చేద్దాం. ఇది ఒక ఎనాలిసిస్, మనకి ఎనాలిసిస్ రావటం అయితే జరిగింది. ఈ అనాలిసిస్లో మరి ఈ అనాలిసిస్ చూసినప్పుడు ఇంజనీరింగ్ డిగ్రీ కోర్సులు 2024 విద్యా సంవత్సరం ప్రవేశాల ప్రక్రియ దాదాపు ముగిసిపోయింది. కన్వీనర్ కోటా సీట్ల భర్తీకి విడతల వారీగా కౌన్సిలింగ్ నిర్వహించిన యంత్రాంగం తాజాగా ప్రవేశాల ఖాళీల వివరాలు వెల్లడించింది. ఈ ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయో అవి ఇచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 175 ఇంజనీరింగ్ కాలేజీలో 47 కోర్సుల్లో 86,943 సీట్లు ఉన్నాయి. 99,000 మంది విద్యార్థులు ఆన్లైన్ కౌన్సిలింగ్లో పాల్గొని ధృవపత్ర పరిశీలన కాగా 75,107 మంది అడ్మిషన్ పొందారు. మొత్తంగా 11,836 సీట్లు ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now ఖాళీగా ఉన్నాయి. మొత్తం సీట్లలో 86.3% భర్తీ అయినట్టు సాంకేతిక విద్యాశాఖ శనివారం వెల్లడించింది. మనకి ఇప్పుడు ఎన్ని భర్తీ అని ఫిల్ అయినాయి? 86.39% పూర్తయినాయి, కంప్లీట్ అయినాయి, భర్తీ అయినాయి. అత్యధికంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో 10,102 సీట్లు మిగిలిపోగా ప్రైవేట్ యూనివర్సిటీల్లో మాత్రం 97% సీట్లు భర్తీ అయ్యాయి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో 10,000 మిగిలిపోగా ప్రైవేట్లో 92%. ప్రభుత్వ యూనివర్సిటీ కాలేజీల్లో 1,509 సీట్లు, ప్రభుత్వ కాలేజీల్లో 109 సీట్లు మిగలగా కోస్గిలో ఈ సంవత్సరం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీల్లో 198 సీట్లకు గాను 84 సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయి. కన్వీనర్ కోటా సీట్ల భర్తీ కౌన్సిలింగ్ ముగిసినా కాలేజీ యాజమాన్యాలు స్పాట్ అడ్మిషన్ నిర్వహించే వెసులుబాటు కల్పించినట్లు సమాచారం. అదేవిధంగా మరి ఈ విధంగా మరి ఉంది. ఈ విధంగా ఉంటే మూడు కోర్సుల్లో మనకి 100% సీట్లు ఫుల్ అయింది. ఈ మూడు కోర్సులు ఏంటంటే కేవలం మూడు కోర్సుల్లో మాత్రమే 100% భర్తీ. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కోర్స్ అనేది ఒకటి ఉంది ఈ మధ్య. Computer science and engineering CSN, తర్వాత computer science and engineering artificial intelligence CSA కోర్సుల్లో పరిమిత సీట్లు ఉన్న పూర్తి స్థాయిలో భర్తీ అయ్యాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సిఎస్ఈలో 95%, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో పరిమిత సీట్లు ఉండాలి. కంప్యూటర్ సైన్స్ సిఎస్సిలు 95%, computer science and engineering AIML 94.43% అయితే సీట్లు భర్తీ అయ్యాయి. ఈ విధంగా మనం కంప్యూటర్ సైన్స్లో చూస్తే కంప్యూటర్ సైన్స్ అండ్ IT అనుబంధ కోర్సుల్లో 64,587 సీట్లు ఉండగా 57,637 సీట్లు భర్తీ అయ్యాయి. 3,900 సీట్లు ఖాళీగా ఉన్నాయి. భర్తీ శాతము ఇంకా ఫిల్లింగ్ శాతము 93.59% ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్ బ్రాంచ్లో 16,692 సీట్లకు గాను 12,600 సీట్లు భర్తీ అయ్యి 4,020 సీట్లు ఖాళీగా ఉన్నాయి. భర్తీ శాతం ఇక్కడ 75% ఉంది, ఇక్కడ 93%.
ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్లో బ్రాంచుల్లో. అదేవిధంగా సివిల్ మెకానికల్ కోర్సుల్లో 7,459 సీట్లకు గాను 4,084 సీట్లు భర్తీ అయ్యాయి. 3,377 సీట్లు మిగిలాయి. భర్తీ శాతము 54.7%గా ఉంది. ఇతర బ్రాంచుల్లో 1,206 సీట్లు ఉండగా 717 సీట్లు మాత్రమే భర్తీ అయ్యాయి. 489 సీట్లు మిగిలిపోయాయి. భర్తీ శాతము వేరే బ్రాంచెస్, అదర్ బ్రాంచెస్ మనకి కెమికల్ కానీ మైనింగ్ కానీ ఇంకా వేరే వేరే బ్రాంచెస్ ఉన్నాయి, మిస్లీనియస్ బ్రాంచెస్ 59.4% భర్తీ అవటము జరిగింది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రైవేటు కాలేజీల్లోనే అడ్మిషన్లు కాని సీట్లు, ప్రైవేట్ కాలేజీలోనే అడ్మిషన్లు కాని సీట్లు 10,102, యూనివర్సిటీ కాలేజీలో 15,000 ఆల్రెడీ ఇచ్చారు. ప్రైవేటు వర్సిటీల్లో 111 సీట్లు, ప్రభుత్వ కాలేజీలో 114 సీట్లు మిగులు. ఏఐసిఎస్ఎన్ అంటే కంప్యూటర్ సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి సైబర్ సెక్యూరిటీ ఇలాంటి కోర్సుల్లో సిఎస్ఎస్ కోర్సుల్లో 100% అయితే ప్రవేశాలు ఉన్నాయి. ఈ నెల 21, 22 తేదీల్లో కోర్సుల ప్రవేశాలకు సంబంధించి Internal Sliding నిర్వహించగా 10,300 మంది ఆప్షన్లు ఇచ్చారు. 27,935 మంది ఆప్షన్లు ఇవ్వగా 5,579 మంది విద్యార్థులు కొత్త కోర్సుల్లో సీట్లు దక్కాయి. ఇంటర్నల్ స్లైడింగ్లో కొత్త కోర్సుల్లో సీట్లు సాధించిన విద్యార్థులు కొత్త అలాట్మెంట్ ఆర్డర్ను ప్రింట్ తీసి సదరు దానిలో సమర్పించాలి. మనకి వీళ్ళు ప్రింట్ తీసుకుని ఆల్రెడీ మనం వీడియో కూడా చేయటం జరిగింది. వీళ్ళు ప్రింట్ తీసుకుని కొత్త కోర్సులు సాధించిన విద్యార్థులు కొత్త అలాట్మెంట్ ఆర్డరు ప్రింట్ తీసి సదరు కాలేజీలో సమర్పించాలని సాంకేతిక విద్యాశాఖ కమిషనరు ఈ నెల 25వ తేదీతో ముగుస్తుంది. 25th లోపు ఎవరైతే మరి 25th కొంతమంది సండే వస్తుంది, మరి 26th అయితే మండే వస్తుంది, మరి 26th కూడా హాలిడే ఉన్నప్పుడు కూడా మన కాలేజీకి మనం వెళ్ళేసి అక్కడ కనుక్కోవాలి. మనకు అనవసరం వాళ్ళకి సెలవు ఉందా లేదా ఇవన్నీ అనవసరం. వెళ్ళేసి ఆఫీసులో మీరు సబ్మిట్ చేయండి. కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, మరి వాళ్ళకి హాలిడే ఉందా లేదా మీ అందరికీ అనవసరం. మీరు వెళ్ళేసి మీరు లోకల్ వాళ్ళు అయినా నాన్ లోకల్ అయినా ఇచ్చేస్తే మరి ఆ రోజు మనకి కంప్లీట్గా మన బాధ్యత లేకుండా మన తప్పు లేకుండా ఉంటుంది. రేపు పొద్దున మీరు ఇవ్వలేదు, ఎందుకంటే మరి స్పాట్ అడ్మిషన్లో మళ్ళీ ఈ సీట్లన్నీ ఇచ్చేసేయాలి. ఈ 11,000 స్పాట్ అడ్మిషన్లో ఫిల్ చేయాలి కాబట్టి వాళ్ళకి అటెండెన్స్ చేసుకుంటారు, ఎవరెవరు ఫిల్ అయ్యారు ఎవరెవరు రాలేదు అనేది అటెండెన్స్ కోసం వాళ్ళు చూసుకుంటారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి మంచి మంచి వార్తలు మరి న్యూస్ చెప్తున్నాను కాబట్టి ఇది అనాలిసిస్ మాత్రం మనకి ఎనాలిసిస్ అయితే ఇంకెన్ని సీట్లు మిగిలి ఉన్నాయి అనేది ఒక ఎనాలిసిస్, ఒక ఐడియాకి రావటం కోసము ఈ వీడియో చేయటము జరిగింది. ఈ వీడియో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for all.